ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. అవ్యక్త బాప్దాదా గారి మహావాక్యాలు. ఆశీర్వాదాలను ఇవ్వండి, ఆశీర్వాదాలను తీసుకోండి. కారణాన్ని నివారణ చేసి సమస్యలకు సమాధానాన్ని కనుక్కోండి. ఈరోజు ప్రేమ సాగరుడైన బాప్దాదా తమ ప్రేమ స్వరూపులైన పిల్లలతో మిలనము చేసేందుకు వచ్చారు. పిల్లలు పిలవగానే హజూర్ అయిన శివబాబా హాజరైపోతారు. అవ్యక్త మిలనము ఎప్పుడూ జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు బాప్దాదా సాకారంగా పిల్లలతో మిలనము చేయటానికే వచ్చారు. వాహ్ నా శ్రేష్టమైన భాగ్యశాలి పిల్లలు వాహ్ అంటూ బాప్దాదా పిల్లల గురించి మనస్సులో గానము చేస్తూ ఉన్నారు. అన్నింటికంటే సహజమైన పురుషార్థపు సాధనము నడుస్తూ తిరుగుతూ సంబంధ సంపర్కములోనికి వస్తూ ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా శుభభావనలు అనే ఆశీర్వాదాలను ఇవ్వండి మరియు తీసుకోండి. ఇతరులు మీకు శాపనార్థాలు పెట్టినా కానీ మీరు ఆ శాపనార్థాలను కూడా మీ శుభభావన శక్తి ద్వారా ఆశీర్వాదములోనికి పరివర్తన చేయండి. మీ ద్వారా ప్రతి ఆత్మకు ఆశీర్వాదాలు అనుభవము కావాలి. ప్రతి ఆత్మకు సంకల్పాల ద్వారా, మాటల ద్వారా, కర్మల ద్వారా ఆశీర్వాదాలను ఇవ్వండి మరియు ఆశీర్వాదాలను తీసుకోండి. మీరు నిరంతరము ఈ ఒకే ఒక్క కార్యమును చేస్తూ ఉండాలి. స్థూలంగా ఎక్కడైనా అగ్ని అంటుకుంటే దానిని తప్పక ఆర్పివేస్తారు. అలాగే ఎవరైనా వికారము అనే అగ్నికి వశమైనట్లయితే మీరు ఆ అగ్నిని ఆర్పివేయండి, ఆశీర్వాదాలను ఇవ్వండి మరియు శుభభావన సహయోగమును అందించండి. ఆశీర్వాదాలను ఇవ్వాలి మరియు ఆశీర్వాదాలను తీసుకోవాలి. ఇది చాలా సులభమైన పని. శక్తులైన మీరు విశ్వ కళ్యాణకారులు. అందరికీ ఆశీర్వాదాలను ఇవ్వండి.
పురుషార్థములో తీవ్రగతిని సాధించటానికి విధి కారణము అన్న పదాన్ని సమాప్తము చేసి నివారణా స్వరూపులుగా కావాలి. మీరందరూ నివారణా స్వరూపులు. విశ్వములోని ఆత్మలందరినీ నిర్వాణధామానికి పంపాలి. స్వయాన్ని నివారణా స్వరూపులుగా తయారు చేసుకున్నప్పుడే విశ్వంలోని సర్వాత్మల సమస్యలు నివారణ అవుతాయి. సర్వాత్మలు ముక్తిని కోరుకుంటున్నారు. బాబా మీ ద్వారానే అందరికీ ముక్తిని ఇప్పించగలరు. మీరు నిమిత్తముగా ఉన్నారు. కారణాన్ని నివారణ చేసి ముక్తులుగా తయారు కండి. విశ్వానికి ముక్తి యొక్క వారసత్వాన్ని ఇవ్వండి. మీరు మాస్టర్ ముక్తిదాతలు. పురుషార్థములో ఎప్పుడు, ఎందుకు, ఏమి అనేటువంటి పదాలను తీసుకొని రావద్దు. ఎందుకు అనే విషయాన్ని సమాప్తి చేయండి. ఎవరు రెడీగా తయారు కండి. ఏ సెంటరులోనూ సమస్య యొక్క నామరూపాలు ఉండనే కూడదు. నేను తప్పక పూర్తి పురుషార్థము చేయాలి అని దృఢ సంకల్పాన్ని ఉంచండి. కారణాన్ని నివారణ చేయండి. ఏం జరిగినా కానీ సహనము చేయాల్సి వచ్చినా, మాయను ఎదిరించాల్సి వచ్చినా మీరు ఎప్పుడూ సమస్యగా కాకూడదు. మీరు మాస్టర్ సర్వశక్తివంతులు. ఎల్లప్పుడూ మీ టైటిల్ను గుర్తు చేసుకోండి. సర్వశక్తివంతులైన పిల్లలకు బాప్దాదా ప్రియస్మృతులను తెలియచేస్తున్నారు. మీ టైటిల్ను మరియు కర్తవ్యాన్ని గుర్తుంచుకోండి. విశ్వ కళ్యాణకారి అన్నది మీ కర్తవ్యము. అప్పుడే మీకు అన్ని శక్తులు ప్రత్యక్షమవుతాయి. ఇప్పుడు కేవలం మాస్టర్గా కండి, శక్తులకు కూడా మాస్టర్లుగా అవ్వండి. మీరు ఆర్డర్ చేయగానే శక్తులన్నీ మీ ఎదుట ప్రత్యక్షము కావాలి. అన్ని కర్మేంద్రియాలను మీరు మీ ఆర్డరులో నడిపిస్తారు కదా, అలాగనే మీ ప్రతి శక్తిని ఆజ్ఞాపించి నడిపించండి. శక్తిని కార్యములో ఉపయోగించండి.
కేవలము శక్తులను లోపల ఉంచుకోవటమే కాదు, అవసరమైన సమయములో శక్తులను ఉపయోగించినప్పుడు అవి తప్పకుండా పనిచేస్తాయి. బ్రాహ్మణ జీవితము అనగా సదా సంతోషములో నాట్యము చేసే యుగము. మీరు మీ భాగ్యమును గురించి మరియు భగవంతుని గురించి పాటలను పాడుతూ ఉండండి. మీరు బ్రాహ్మణ జీవితంలో ఆడి పాడేవారు. ఎప్పుడూ మీ ముఖాన్ని గంభీరముగా ఉంచుకోరాదు. గంభీరత మంచిదే, కానీ అతి గంభీరత కాదు. సదా సంతోషములో ఉండాలి. సర్వ తీవ్ర పురుషార్థి శ్రేష్ఠ ఆత్మలకు సదా బాబా ప్రేమకు బదులును ఇచ్చే ధైర్యవంతులైన పిల్లలకు తమ విశేషతల ద్వారా ఇతరులను కూడా విశేష ఆత్మలుగా తయారు చేసే పుణ్యాత్ములకు బాప్దాదా గారి ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానము: పాత సంస్కారాలు మరియు ప్రపంచపు సంబంధాల ఆకర్షణల నుండి ముక్తులుగా ఉండే డబల్ లైట్ ఫరిష్తా భవ. ఫరిస్తాలు అనగా పాత ప్రపంచపు ఆకర్షణల నుండి ముక్తులుగా ఉండేవారు. ఫరిస్తాలకు తమ దేహము లేక ఇతర దేహధారి వ్యక్తులు లేక ఏదైనా వస్తువు వైపుకు ఆకర్షణ ఉండదు. అలాగే పాత సంస్కారాల ఆకర్షణ నుండి కూడా ముక్తులుగా ఉంటారు. సర్వ ఆకర్షణల నుండి మరియు వ్యర్థ సమయము, సాంగత్యము, వాతావరణము నుండి ముక్తులుగా అయినప్పుడే మీరు డబల్ లైట్ ఫరిష్తాలు అనబడతారు. స్లోగన్: శాంతి శక్తి ద్వారా సర్వాత్మల పాలనను చేసేవారే ఆత్మీక సమాజ సేవకులు. ఓం శాంతి.